ఫ్రెండ్స్, లాస్య ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలన్నట్టుగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కూకట్పల్లి సిఐ రాజశేఖర రెడ్డి అందించిన వివరాల ప్రకారం మంజీరా ట్రినిటీ అపార్ట్మెంట్లోని పదిహేడో అంతస్తు ప్లాట్ నెంబర్ నూట డెబ్బైలో నివసించే ఆకుల హరినారాయణమూర్తి కూతురు ఆకుల లాస్యప్రియ, ఆమె అట్టాగుట్ట సొసైటీలోని నారాయణ హై స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతోంది. అయితే గురువారం రోజు లాస్యప్రియ యథావిధిగా పాఠశాలకు వెళ్ళింది. అదే సమయంలో పాఠశాల యాజమాన్యం లాస్యప్రియ తల్లికి ఫోన్ చేసి పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశం ఉందని చెప్పారు. అయితే సమావేశానికి వచ్చిన లాస్యప్రియ తల్లికి ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ లాస్యప్రియ చదువులో చాలా వెనుకబడి ఉందని, ఆమె సరిగ్గా శ్రద్ధ పెట్టడం లేదని ఇంట్లో బాగా చదివించాలని సూచించారు. అయితే ఆ తర్వాత ఇంటికి వచ్చాక లాస్యప్రియ తండ్రి ఆకుల హరినారాయణమూర్తి తల్లిని పాఠశాలలో ఏం జరిగిందని అడిగారు. తల్లి జరిగిన విషయం మొత్తం వివరించింది. రాత్రి భోజనం తర్వాత కుటుంబ సభ్యులు లాస్యప్రియను బాగా చదువుకోమని చెప్పారు. ఆ సంఘటనల వల్ల మనస్తాపానికి గురైన విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మందలించడం వల్ల అయితే అమ్మాయి చనిపోవడం జరిగినట్టు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.